Hi guys, welcome to my spiritual journey. నేను మీ శీలం sivabhaskaraiah. సో మనము టూ ఎపిసోడ్స్ చేసుకున్నాం. మరణం తర్వాత ఏమవుతుంది అన్నటువంటిది రెండు ఎపిసోడ్లు చేసుకున్నాము. ఇది మూడో ఎపిసోడ్, ఫైనల్ ఎపిసోడ్. అంటే ఇంతకుముందు మనం మరణం తర్వాత ఏమవుతుంది అన్నటువంటిది ఏదైతే చేసుకున్నామో, స్వర్గం నరకం ఎక్కడ ఉంటుంది అన్నటువంటిది క్లియర్ కట్గా చెప్పినాం. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. స్వర్గం లేదు, నరకం లేదు. మనం ప్రజెంట్ సిచ్యువేషన్లో హ్యాపీగా ఉంటే అదే స్వర్గము, ప్రజెంట్ సిచ్యువేషన్లో మనం బాధపడుతుంటే అదే నరకము. దానికి కావాల్సిన మొత్తం కూడా దీని ముందు వీడియోలో ఉంటే దాన్ని వెళ్ళి చూడండి, క్లియర్ కట్గా అర్థమైపోతుంది. సో ఇది వచ్చేసి ఏంటంటే ఇంకా ఆ రెండు వీడియోలకి ముందు ఏం జరుగుతుంది అంటే మరణానికి ముందు ఏం చేస్తే మనము హ్యాపీగా ఉంటాము అన్నటువంటిది ఈ కాన్సెప్ట్. సో ఇక్కడ ఏంటంటే కనుక నేను చెప్పేది కనుక మీరు పర్ఫెక్ట్గా అర్థం చేసుకుంటే జీవితాన్ని మొత్తాన్ని కూడా తిరగరాయొచ్చు అన్నట్టు. చిత్రగుప్తుడు రాసుకుంటూ ఉంటాడు. ఏంటి అంటే కనుక మనము ఎన్ని తప్పులు చేసినాము, ఎన్ని ఒప్పులు చేసినాము, ఎక్కడ ఎనర్జీతో ఉన్నాము, మనం ఏ ఆలోచనకు ఏ రకమైనటువంటి పని చేస్తున్నాము అన్నటువంటిది మొత్తం రాసి, మనం చెయ్యకూడనని చే తప్పులు చేసేస్తే గనక అప్పుడు చంపేస్తాడు అన్నటువంటిది మనకున్నటువంటిది ఒక నాలెడ్జ్. అది నిజమైన కొద్దిసేపు అనుకుందాము, దాన్ని కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. అంటే మరణాన్ని కూడా మనము వాయిదా వేసుకోవచ్చు మంచి పనులు చేయడం ద్వారా అన్నటువంటిది ఇక్కడ నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా గైస్? సో ఇప్పుడు నేను క్లియర్ కట్గా ఇది చాలా అంటే నేను ఏం మాట్లాడుతున్నాను ఏం చేస్తున్నాను అన్నది క్లియర్ కట్గా అర్థం చేసుకోండి. ఇది అంటే సో ఈ గ్రాఫ్ను మనం తీసుకున్నట్లయితే కనుక దీన్ని ఏం చెప్తున్నాను అన్నది బాగా అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటే క్లియర్ కట్గా ఇక జీవితాంతం మనం హ్యాపీగా ఉండొచ్చు. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే కనుక మనము ఏదైనా కూడా యాక్షన్కి రియాక్షన్ అన్నది ఉంటుంది. యాక్షన్ మనం ఏదైతే చేస్తామో దానికి తగ్గట్టే రియాక్షన్ అన్నది ఉంటుంది. జనరల్గా ఏం చేస్తాను అంటే కనుక నేను ఇక్కడ ఒక పాజిటివ్ చేసినాను. సో ఇక్కడ ఒక పాజిటివ్ హ్యాపీనెస్ అయితే మనకు వచ్చేస్తుంది. పాజిటివ్ హ్యాపీనెస్ వచ్చేసింది. ఏదో చిన్న తప్పు చేసినాను నేను, స్మాల్ అంటే చిన్న తప్పు చేసినాను. తిన్ చిన్న తప్పు చేస్తే ఇక్కడ రిజల్ట్ ఏమొస్తుందంటే కనుక మనకి దానికి తగ్గట్టు ఫిజికల్ బాడీ మీద ఫిజికల్ బాడీ మీద ఒక ఫీవర్ రావచ్చు. ఫీవర్ కానీ కోల్డ్ కానీ ఏదైనా చిన్న మిస్టేక్ ఏంటయ్యా అంటే కనుక అనవసరంగా ఎక్కువగా ఆలోచించడం. అంటే మనకి ఏదన్నా పని అయినా పని కాకుండా అనవసరంగా మన స్ట్రెస్ తీసుకోవడం. అంటే వేరే వాళ్ళు ఏమన్నా అంటే మన టచ్ చేయకుండా మన గురించి ఎవరైనా మనల్ని తక్కువ చేసి ఎక్కువ చేసి మాట్లాడడం వల్ల మన బ్రెయిన్ అన్నది ఎక్కువగా ఆలోచిస్తుంది. లేకుంటే ఒక వర్క్ అవ్వకుంటే చాలా ఎక్కువగా ఆలోచిస్తుంది. లేదు ఎవడన్నా మనకంటే బాగా చేస్తున్నాడు అంటే గనక మన ఎనర్జీ లో ఉన్నప్పుడు వాని గురించి తప్పుగా ఎక్కువగా ఆలోచిస్తాం. సో ఇట్లా పరిపరి విధాలుగా మనం ఏం చేస్తాం రా అంటే కనుక ఆ ఒకే దాని గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల ఆ బాడీ అన్నది స్ట్రెయిన్కి అయిపోతుంది. అంటే మనము నైట్ నైట్ వచ్చేసి ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ మనం పడుకుంటే అందులో ఒక ఎనర్జీ అన్నది వస్తుంది. ఆ ఎనర్జీ రావడం వల్లనే మనం ఏంటంటే కనుక చాలా ఫ్రెష్గా ఉంటాము, హ్యాపీగా ఉంటాము, ది బెస్ట్గా ఉంటాం. అంటే మనిషికి నిద్ర అన్నది చాలా అంటే చాలా అవసరము. ఆ నిద్రలోనే ప్రకృతిలో ఉన్నటువంటి విస్మయ ప్రాణశక్తి మన బ్రహ్మరంధ్రం ద్వారా, అంటే మన బ్రహ్మరంధ్రం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి రెండు లక్షల డెబ్బై వేల నర్వస్ సిస్టమ్స్లోకి వెళ్ళి మనల్ని ప్రతిరోజు కూడా జాగృతపరుస్తూ ఉంటుంది. అంటే హ్యాపీనెస్ను తీసుకొని వచ్చేస్తూ ఉంటుంది. సో నైట్ టైమ్స్ మనం సిక్స్ టు ఎయిట్ అవర్స్ నిద్రపోయినప్పుడు అదే జరుగుతూ ఉంటుంది. సో ఆ నైట్ వచ్చినటువంటి ఎనర్జీ ఏదైతే ఉందో మిగతా అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఎయిట్ అవర్స్లో తీసుకున్నటువంటిది రిమైనింగ్ సిక్స్టీన్ అవర్స్కి ఆ ఎనర్జీ సరిపోతూ ఉంటుంది. సో మనం ఇంకా ఎక్కువగా ఆలోచించినాం రా అంటే కనుక సెవెంటీన్ అవర్స్కి అవసరమయ్యేంత ఆలోచిస్తే అంటే వన్ అవర్ కావాల్సినటువంటి ఎనర్జీ లేదు. ఆ ఎనర్జీ ఎక్కడ పడుతుంది అంటే కనుక మన ఫిజికల్ బాడీ మీద బర్డన్ పడుతుంది. అంటే చిన్న చిన్న తప్పులకి చిన్న చిన్నగా ఫిజికల్ బాడీ పడి అది ఫీవర్ రూపంలోనో కోల్డ్ రూపంలోనో అదైతే వచ్చేసేస్తూ ఉంటుంది. డన్. సో ఇది వన్ టైప్. సో ఇంకొకటి ఏంట్రా అంటే కనుక నేను ఒకడిని అంటే ఒక పర్సన్ని ఏదో చిన్న తప్పుకి వాడిని అరవడమో కొట్టడమో ఏదో చేసినాను. ఆ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఒక నెగిటివ్ చేసినాను కాబట్టి దాని ఎనర్జీ అన్నది ఇక్కడ ఉంటుంది. అంటే ఒక నెగిటివ్కు ఒక నెగిటివ్ ఎనర్జీ అన్నది ఇక్కడ అయిపోయింది. Then నేను పాజిటివ్ ఒకటి చేసినాను. ఈ పాజిటివ్ రిజల్ట్కు ఈ నెగిటివ్ ఎనర్జీలోంచి ఒక రెండు పాయింట్లు మాత్రమే పోతాయి. అంటే ఇంకా మూడు పాయింట్ల నెగిటివ్ అంటే నేను మంచి చేయాల్సినటువంటిది ఒక కార్యము ఉంది అన్నట్టు.
సో అట్లనే ఏమవుతుంది అంటే కనుక మనం పాజిటివ్ చేస్తుంటాము, తెలియకుండానే నెగిటివ్ చేస్తుంటాం. అంటే పాజిటివ్లు నెగిటివ్లు పాజిటివ్లు నెగిటివ్లు చేసుకుంటా ఉంటాము. సో ఒకానొక సిచ్యువేషన్లో మనం ఏమవుతుంది అంటే కనుక, నేను ఒకరిని చాలా బాధ పెట్టినాను, వాడి వల్ల నాకు ఎటువంటి ఇబ్బంది లేనే లేదు, వేరే వాడి వల్ల నాకు ఇబ్బంది వచ్చేస్తా ఉంది అన్నటువంటిది మనకి వచ్చేస్తుంది. అంటే అక్కడ ఏంట్రయ్యా అంటే కనుక, నీవు బలహీనుని మీద నీ ప్రయోగాలన్నీ ప్రయోగం చేస్తే, నీవు వాడిని ఎన్ని రకాలుగా బాధ పెడితే అక్కడి నుంచి రిప్లై రాలేదు అంటే గనక ఆ రిప్లై వచ్చేదానికి నీకు వెయిటింగ్ లిస్ట్ అన్నది ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక తప్పు చేసినప్పుడు కంపల్సరీ దానికి రియాక్షన్ అంటూ ఉంటుంది. ఇక్కడ కర్మ సిద్ధాంతాన్ని మనం వాడుకోవచ్చు. ఒక కర్మ చేసినట్లయితే కనుక ఆ కర్మకు రిజల్ట్ అన్నది కంపల్సరీ ఉంటుంది. ఆ రిజల్ట్ అన్నది పరిపరి విధాలుగా ఉంటుంది, ఒకలాగా ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్గా మనకు వచ్చేస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఎలా ఉంటుంది అంటే కనుక, ఇవన్నీ అంటే మనం చెయ్యకూడలేని తప్పులన్నీ చేసి చేసిన చేసిన చేసినటువన్నీ కూడా ఇంతవరకు ఉన్నాయి. అంటే ఒక నైంటీ పర్సెంటేజ్ ఆఫ్ తప్పులు ఉన్నాయి. ఇక్కడ చేస్తున్నటువంటిది థర్టీ పర్సెంటేజ్ ఆఫ్ పాజిటివ్లు ఉన్నాయి. ఇవన్నీ నెగిటివ్స్ అనుకున్నాం. సో నెగిటివ్స్ వచ్చేసి నైంటీ పర్సెంటేజ్ ఉన్నాయి, పాజిటివ్స్ వచ్చేసి థర్టీ పర్సెంటేజ్ అయితే ఉన్నాయి. అంటే మనము అనుభవించాల్సినటువంటి పెయిన్ ఏదైతే బాధ ఉందో ఆ బాధ నైంటీ పర్సెంటేజ్ ఉంది, హ్యాపీనెస్ వచ్చేసి థర్టీ పర్సెంటేజ్ ఉంది. సో గుర్తుపెట్టుకోండి, మనము కూడా ఎప్పుడైతే నెగిటివ్స్ చెయ్యడం బంద్ చేస్తామో, ఇంకా నేను ఎవరి జోలికి వెళ్ళను, ఎవరిని ఏ మాట అనను, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈక్వల్ నాలెడ్జ్ ఉంటుంది, అందరికీ సమశక్తులు అన్నవి దేవుడు అనేవాడు ఇచ్చినాడు, ఇంకా నేనేమి చెయ్యకుండా ఉంటాను, ఇంకా నాకు బాధలు పోతే చాలు, నేను హ్యాపీగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, భూప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణిని నేను ప్రేమిస్తాను అన్నటువంటి ఆలోచనలు ఎప్పుడైతే వస్తాయో అక్కడితో నీ నెగిటివ్స్ అన్నవి ఆగిపోతాయి. సో ఇప్పుడు ఎక్కడైతే మనము మనము చేసే తప్పులు కావచ్చు, పాపాలు అనుకోండి, నిజానికి మనం తెలియకుండానే మనం ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం. అంటే మన గ్రాఫ్ మనకు తెలియకుండానే మన నెగిటివ్ అన్నది నైంటీ పర్సెంటేజ్లో ఉంది, పాజిటివ్ అన్నది థర్టీ పర్సెంటేజ్లోకే వచ్చింది. మరి ఇన్ని నెగిటివ్ అంటే చిన్నప్పటి నుంచి తెలిసి తెలియక మనం ఇన్ని చేసినాము. నేనేం చేయలేదు సార్, ఎవరికి ఏం ఇబ్బంది పెట్టలేదని ఎవడైనా మాట్లాడుతున్నాడు నా ముందు వచ్చేసి, వాళ్ళకి నేను చెప్తాను, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి చాలా ధర్మాలను నిర్వర్తించి ఎంత కావాలంటే కనుక అంత వాళ్ళ లోపల ఉన్నటువంటి రక్తపు బొట్టు మొత్తం కష్టపడి సంపాదించినటువంటి డబ్బును కానీ, వాళ్ళ లోపల ఉన్నటువంటి లవ్వును కానీ, వాళ్ళకి ఏది చేత కాకుండా వీళ్ళ కోసం అన్ని పెట్టింటారు పిల్లల కోసం. మన ఫ్యామిలీలో తీసుకుంటే మరి అటువంటి తల్లిదండ్రులకు వీళ్ళు రిటర్న్స్ ఏమి ఇచ్చినారు? ఇక్కడ ఏమి ఇచ్చినారు? ఏమి ఇవ్వలే. ఇచ్చినోడు ఎట్లా హ్యాపీగా ఉంటాడు? ఎవడైతే నేను అన్ని మంచి పనులు చేసినా, నేను నాకు బాధలు వస్తున్నాయి, నేను ఏడుస్తున్నాను అన్నటువంటి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి చెప్తా ఉన్నాను. నువ్వు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తావు, నేను నిన్ను లవ్ చేస్తున్నాను, నేను అది చేస్తున్నాను, నీకు అన్ని వాగ్దానాలు చేసేస్తావు. వాగ్దానాలు చేసేసిన తర్వాత వాళ్ళని మర్చిపోతావు నువ్వు. అంటే నీకు ఏది కావాలో అది నువ్వు దక్కించుకున్న తర్వాత ఎదుటి వ్యక్తి నుంచి అక్కడ నుంచి వాళ్ళ మీద ప్రేమను అన్నిటిని కూడా నువ్వు మర్చిపోతావు. అంటే నువ్వు ఇస్తున్నావు అంటే వాళ్ళు కూడా నీకు రిటర్న్ ఇవ్వాలి కదా. నువ్వు ప్రేమను ఇస్తున్నావు అంటే వాళ్ళని ప్రేమను రిటర్న్ ఇస్తూ ఉంటారు కదా. అంటే నువ్వు వాళ్ళ దగ్గర నుంచి ఏదో తీసుకున్నావు అంటే కనుక దాని తగ్గట్టు వాళ్ళు కూడా రిటర్న్ అంటే నీ గురించి ఆలోచిస్తుంటారు కదా. అట్లా తెలియకుండానే చాలా ముందు మన తల్లిదండ్రులకే మనం ఏమి ఇవ్వలేని స్థితిలో ఉన్నాము. అలా లవ్ అంటే ప్యూరిటీ ఆఫ్ లవ్ అన్నది తల్లిదండ్రుల దగ్గర నుంచే వస్తుంది. వాటినే మనం వాడికి ఇవ్వకుండా నేను ఏ తప్పులు చేయట్లేదు అని నువ్వు బల్ల గుద్దుకుంటుంటావు, అది రాంగ్, అది పెద్ద కర్మ. అందుకే నీవు ఇక్కడ థర్టీ పర్సెంటేజ్ పాజిటివ్లోనే ఉన్నావు, అంటే వాళ్ళకి ఇవ్వాల్సినది ఇవ్వట్లేదు. అట్లా నీకు తెలియకుండానే నువ్వు ఇది. సో ఇప్పుడు నీకు తెలివి వచ్చింది అంటే నీకు పదేళ్ళకి రావచ్చు, ఇరవై ఏళ్ళకి రావచ్చు, ముప్పై ఏళ్ళకి రావచ్చు, నలభై ఏళ్ళకి కానీ నీకు తెలివి వచ్చింది. తెలివి వచ్చిన తర్వాత నువ్వేం చేస్తావు అంటే కనుక ఇక్కడ నీ పాపాలను స్టాప్ చేసేస్తావు. నీ పాపాలన్నింటినీ కూడా స్టాప్ చేసేస్తావు. అప్పుడే నీకు ఆలోచనలు వచ్చినాయి, నేను పూజలు చేస్తున్నా, ధ్యానాలు చేస్తున్నా, యోగాలు చేస్తున్నా, అన్ని మంచి పనులే చేస్తున్నాను, ఎప్పుడో ఒకప్పుడు అన్ని చేసినాను, అయినా కూడా నేను పాపాలు చేస్తున్నప్పుడన్నా నేను హ్యాపీగానే ఉన్నాను, వేరే వాళ్ళని తిడుతున్నప్పుడన్నా హ్యాపీగానే ఉన్నాను, అందరినీ యజమాయి చేసి నా బ్రెయిన్ యూజ్ చేస్తున్నప్పుడు కూడా నేను హ్యాపీగానే ఉన్నాను. కానీ ఇప్పుడు ఎందుకు నాకు బాధ వచ్చేస్తా ఉంది? ఆ బాధ కారణాలు ఏంటో నాకు అర్థం కావట్లేదు. నేను అప్పుడే బాగున్నా అప్పుడే బాగున్నా అని మళ్ళా మదన పడుతూ ఉంటావు. ఇక్కడ నీకు తెలియని విషయం ఏమిట్రా అంటే గనక ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి వాళ్ళకి తెలియని విషయము ఈ విషయము అన్నట్టు. అంటే నీవు నైంటీ పర్సెంటేజ్ ఆఫ్ నెగిటివ్లో ఉన్నప్పుడు నీ పాపాలను నువ్వు స్టాప్ చేసినావు. కానీ ఈ పెయిన్ ఏదైతే ఉందో, ఈ పెయిన్ అంటే ఇక్కడ నీకు థర్టీ పర్సెంటేజ్ పాజిటివ్లో ఉన్నావు అంటే ఇంకా సిక్స్టీ పర్సెంటేజ్ ఆఫ్ నెగిటివ్ అన్నది నీ దగ్గరనే ఉంది. అంటే ఈ నెగిటివ్ తాలూకు పెయిన్ ఏదైతే బాధ ఉందో, ఈ బాధ నిన్ను నువ్వు బాధ పెట్టిండొచ్చు, నువ్వు ఇతరులను బాధ పెట్టిండొచ్చు, లేకుంటే నీ మాటల వల్ల, నీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వేరే వాళ్ళు నీ మీద నమ్మకం పెట్టుకొని బాధపడుతున్న వాళ్ళు వీళ్ళందరూ ఉండొచ్చు. ఈ బాధ ఏదైతే ఉందో కంపల్సరీ ఈ బాధను నువ్వు అనుభవించి అనుభవించి తీరాల్సిందే. నీ దగ్గర డబ్బు అన్నది ఇప్పుడు ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో, డబ్బు అన్నది నీ దగ్గర లేకుండా నువ్వు గిలగిలా ఎట్లా కొట్టుకుంటావో సేమ్ లైక్ that నీవు సంపాదించినటువంటి డబ్బు పాపాల చిట్టా ఇక్కడైతే ఏదైతే ఉందో, ఇక్కడ నీ దగ్గర అంటే నెగిటివ్ అన్నది ఇంత ఉంది, వేరే వాడేమో ఈ లెవెల్లో ఉన్నాడు, నువ్వేమో డబ్బు అన్నట్టు ఈ లెవెల్లోనే ఉన్నావు. అంటే నువ్వు అంత ఈక్వల్గా ఎప్పుడు పడతావు అంటే కనుక వానితో పాటు నువ్వు ఈ డబ్బును సంపాదించినప్పుడు, అంటే ఇక్కడ నువ్వు పాపాలన్నవి నైంటీ పర్సెంటేజ్ ఉన్నప్పుడు ఇంకా సిక్స్టీ పర్సెంటేజ్ ఆఫ్ నెగిటివ్ ఉంది కాబట్టి, పాపాలు ఉంది కాబట్టి ఇది మొత్తం కూడా నువ్వు అనుభవించినప్పుడు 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 మాత్రమే, ఇది మొత్తం అనుభవించినప్పుడు మాత్రమే మాత్రమే అప్పుడు అర్థమవుతుంది. అంటే ఈక్వల్ కావాలి. ఈ స్థితిలో నువ్వు పక్కవాణి ఏదన్నా అంటే నీకు ఇమ్మీడియట్గా రియాక్షన్గా ఏదో ఒకటి వచ్చి పడాలి. ఓకే, then ఇంకా నువ్వేం చేయాలంటే కనుక మంచి పనులు ఇట్లా చేసుకుంటూ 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 చాలా హైలో టూ హండ్రెడ్ పర్సెంట్ మంచి పనులు చేసి పెట్టినావు అనుకుందాం. టూ హండ్రెడ్ పర్సెంట్ మంచి పనులు చేసినప్పుడు ఎక్కడో ఒక చిన్న మిస్టేక్ చేసినావు, ఇది ఒక టెన్ పర్సెంటేజ్ ఆఫ్ ఎనర్జీ ఉంది, అక్కడ టెన్ పర్సెంటేజ్ ఆఫ్ ఎనర్జీ తగ్గి one ninety percentage of happiness అట్నే ఉంటుంది. ఓకే, ఇంకా నువ్వు మంచి పనులు చేస్తుంటావు, ఇది ఇంక్రీజ్ అయిపోతూ ఉంటుంది, ఇది డిక్రీజ్ అయిపోతూ ఉంటుంది. లేదు ఎవరినైనా బాధ పెట్టుకుంటూ వస్తూ వస్తూ ఉన్నావు, ఇది కూడా మళ్ళీ ఒక three hundred percentage sorry thirty percentage of ఒక నెగిటివ్ చేసినావు, అక్కడిలోంచి ఎక్స్క్యూజ్ అవుతుంది, అంటే క్షమించబడుతుంది. మనము ఎంత మంచిని మనము అట్లా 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 పైకి ఎనర్జీ లెవెల్స్ పైన పెట్టుకుంటే కనుక ఏదైనా మన చిన్న చిన్న మిస్టేక్ చేసినప్పుడు కూడా నేచర్ అన్నది అక్కడి నుంచి ఓబే చేస్తుంది. సో గైస్, సో ఇది అంటే మనము మరణ అంటే మరణానికి ముందే ఇవన్నీ కూడా మనము హ్యాపీనెస్ని తీసుకొని వచ్చినట్లయితే కనుక అన్ని అంటే సరైన విధంగా మన యాక్షన్కు రియాక్షన్ ఎలా ఉంటుంది అన్నటువంటిది మనం అర్థం చేసుకోగలిగితే గనక మన జీవితాంతం మొత్తం కూడా హ్యాపీగా ఉండగలుగుతాము. సో గైస్ ఇది అన్నట్టు. సో ఇప్పుడైనా మనం అర్థం చేసుకుంటే గనక అసలు వెరీ సింపుల్గా ఏం చెప్తాను అంటే గనక స్టాప్ it. ఏదైతే మీరు చేస్తా ఉన్నారో ఒక నెగిటివ్ అన్నటువంటిది, అంటే పక్కోని బాధ పెట్టడం కానీ, పక్క జంతువులను బాధ పెట్టడం కానీ, వేరే వాడిని బాధ పెట్టడం కానీ, ఇవన్నీ కూడా స్టాప్ చేయండి. స్టాప్ చేయండి, ఇమ్మీడియట్గా స్టాప్ చేయండి. ప్రకృతి ప్రకృతి సిద్ధాంతాలతో అనుసంధానం అవ్వండి, అనుసంధానం అవ్వండి. అప్పుడు మాత్రమే మనకి హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీనెస్ అన్నది ప్రతి క్షణము ఉంటుంది. ఎవ్వరిబడి ఇక్కడ గాడ్తో మనం ఏదైనా కూడా మన ఆలోచనలతోటి సృష్టించగలిగేటటువంటి శక్తి మన లోపలనే ఉంటుంది. మన లోపల చాలా రోగ నిరోధక శక్తి అన్నది చాలా ఉంటుంది. రోగ నిరోధక శక్తి అంటే ఫిజికల్ బాడీ కాదు, మన మెంటల్ బాడీ. ఈ మెంటల్ బాడీలో వచ్చేటటువంటి అనవసరమైనటువంటి ఏవైతే ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా రోగాలతో సమానము. ఈర్ష్య, ద్వేషము అవి పెద్ద రోగాలు. వాటి నుంచి బయటపడడానికి మన దగ్గర చాలా అంటే చాలా చాలా శక్తి అన్నది ఉంది. ఆ శక్తిని తీసుకోవాలి అంటే గనక ఇమ్మీడియట్గా మీ నెగిటివ్ ఆలోచనలు కానీ, నెగిటివ్ పనులు కానీ, నెగిటివ్ మాటలు కానీ, పక్కవాని గురించి మాట్లాడడం కానీ ఇవన్నీ కూడా బంద్ చేసినట్లయితే గనక అప్పుడు నువ్వు కింద ఎంతైతే ఆల్రెడీ ఆల్రెడీ ఎన్నో తప్పులు చేసి ఉంటావో ఆ తప్పులకు తాలూకు శిక్షను శిక్షను కంపల్సరీ అనుభవించాల్సి ఉంటుంది. ఆ అనుభవించిన తర్వాతనే నీకు హ్యాపీనెస్ అన్నది టన్నుల టన్నుల కొద్దీ వచ్చి పడుతుంది. సో గాయ్స్, ఇది వెరీ క్లియర్. ఈ వీడియోను పర్ఫెక్ట్గా విని అర్థం చేసుకోగలిగితే గనక ప్రస్తుత కాలంలో నీవు ఎందుకు బాధల్లో ఉన్నావు అన్నటువంటి విషయము అర్థమైపోతుంది. తెలిసి తెలియక మనం చేసినటువంటి తప్పుల వల్ల, కొంచెము మన పేరెంట్స్ నుంచి వచ్చే కర్మ వల్ల కూడా మనకి ఉంటుంది. దాన్ని కూడా మనము యాక్సెప్ట్ చేయక తప్పదు. ఇది గాయ్స్.